నమస్తే అండి, నేను rajak. మంచు ఫ్యామిలీ వివాదం నెక్స్ట్ లెవెల్కి అయితే రీచ్ అయింది. కేవలం అల్లు అర్జున్ ఇష్యూ కారణంగా ఆ రోజు సైడ్ అయినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఈ రోజు అది కొత్త పుంతలు తొక్కడైతే జరుగుతుంది. మరి ముఖ్యంగా తండ్రి కొడుకుల మధ్య వైరం, అన్నదమ్ముల మధ్య చిచ్చు, ట్విట్టర్ వార్ అయితే ఒకటి జరుగుతుందని చెప్పొచ్చు మంచు ఫ్యామిలీ మధ్య. ఇప్పుడు నిన్న మంచు విష్ణు ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది, వాళ్ళ నాన్న డైలాగ్ ఏదో, దానికి సంబంధించి మంచు మనోజ్ కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రోజున మంచు మనోజ్ మరో ట్వీట్ చేయడం అయితే జరిగిందన్నమాట. మొత్తానికి మంచు ఫ్యామిలీ వివాదం ఏదైతే ఉందో అది భయంకరంగా వైరల్ అవుతుంది. రెండో పక్క ట్రోల్ చేసుకునేవాడు చేసుకుంటున్నాడు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో పడే వార్తలు పడుతున్నాయి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే కథ జరుగుతోంది, ఇంకో పక్క కోర్టు చుట్టూ నడుస్తున్నటువంటి వ్యవహారాలు. సో వీటన్నిటి మధ్య ఈరోజు ఏకంగా నా ఇంటి నుంచి మంచు మనోజ్ గెంటేండి అని చెప్పేసి మంచు మోహన్ బాబు గారు ఏకంగా కోర్టు మెట్లు తొక్కడం జరిగింది. బేసిక్గా ఈ ఇష్యూ ఈ రేంజ్కి వెళ్తుందని చెప్పేసి నేనైతే ఊహించలేదు. ఎందుకంటే మంచు ఫ్యామిలీకి సరే సోషల్ మీడియాలో ఎలా ఉన్నా ఒక రెప్యుటేషన్ అయితే ఉంది, ఇండస్ట్రీ వర్గాల్లో కావచ్చు, అదేవిధంగా వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ రీత్యా కావచ్చు, అదేవిధంగా ఇంతకాలం ఆయన చేసినటువంటి సినిమాల రీత్యా కావచ్చు, వాళ్ళకు ఒక రెప్యుటేషన్ అనేది ఉందన్నమాట. అది పూర్తి స్థాయిలో ఈ రోజున డే బై డే పాతాళానికి పడిపోతున్నటువంటి పరిస్థితి, డే బై డే పాతాళానికి పడిపోతున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా తండ్రి కొడుకుల వివాదం కావచ్చు, అన్నదమ్ముల వివాదం కావచ్చు, అది సోషల్ మీడియాకి ఎక్కి నలుగురు నోళ్లలో నానత అతి దారుణమైన స్టేజ్కి వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ఒక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది, దానికి సంబంధించి చూద్దాం. సో జల్పల్లిలో ఉన్నటువంటి నివాసం నుంచి మంచు మనోజ్ను బయటికి పంపేయాలని చెప్పేసి మోహన్ బాబు గారు అయితే కోర్టును ఆశ్రయించడం జరిగిందంట. కొడుకుని ఇంటి నుంచి పంపించడం కోసం మోహన్ బాబు ప్లాన్ చేసినట్టు తెలుస్తుందని, సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం ఏదైతే సీనియర్ సిటిజన్ యాక్ట్ ఉంటుందో దాని ప్రకారం తన ఆస్తులన్నీ కూడా తనకే చెందే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మోహన్ బాబు కోరడం అయితే జరిగిందనమాట. ఇక జల్పల్లి నివాసంలో నివాసంతో పాటు తన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎవరైతే వ్యక్తులు నివాసం ఉంటున్నారో అంటే తన కొడుకు మంచు మనోజ్ కావచ్చు, సో అవన్నీ కూడా వెకేట్ చేయించాలని చెప్పేసి జిల్లా మేజిస్ట్రేట్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా జల్పల్లిలో ఉన్నటువంటి తన ఆస్తులను కొంతమంది అక్రమంగా ఆక్రమించుకున్నారని, అందుకే తన ఆస్తుల్లో ఉన్న వారందరినీ కూడా వెంటనే వెకేట్ చేసి తనకు అప్పగించాలని చెప్పేసి కోరడం అయితే జరుగుతుంది. సో ఈ జల్పల్లి నివాసంలో Manchu Manoj and wife and his wife, అదేవిధంగా చిన్న బిడ్డ, వీళ్ళందరూ కూడా నివాసం ఉండడం జరుగుతుంది. మనందరూ కూడా తెలుస్తుంది కదా, రీసెంట్గా మరి అక్కడే పంచదార పోసినట్టు జనరేటర్ అనేది ఏదో వచ్చింది కదా, సో అది అది నడుస్తుంది అనమాట. అయితే ప్రస్తుతానికైతే మోహన్ బాబు గారు అయితే తిరుపతిలోనే ఉంటున్నారనమాట. జల్పల్లి నివాసంలో మంచు మనోజ్ మంచు మనోజ్ మాత్రమే ఉంటున్నాడు. మోహన్ బాబు చేసినటువంటి ఈ ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ కలెక్టర్ కూడా స్పందించారట. పోలీసులకు దగ్గరుండి దగ్గర నుండి మోహన్ బాబు ఆస్తుల నివేదికను కలెక్టర్ స్వయంగా తీసుకుని దీన్ని పరిశీలించడం జరుగుతుందట. మోహన్ బాబు చెప్పినట్టు మోహన్ బాబు గారు చెప్పినట్టు మంచు మనోజ్ జల్పల్లి ఇంటిని ఖాళీ చేయాలని నోటీసులు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి ఫ్యామిలీ వివాదం ముందుగా ఆ జల్పల్లి నివాసంలోనే మొదలైంది. అక్కడే ముందుగా మంచు మనోజ్పై మోహన్ బాబు అనుచరులు దాడి చేశారనే విషయం బయటకు వచ్చింది.
అదేవిధంగా మంచు మనోజ్ కూడా దీనికి సంబంధించి రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. మంచు మనోజ్పై మోహన్ బాబు, విష్ణు అనుచరులు దాడి చేసినా కూడా తను మాత్రం మంచు మనోజ్పై మోహన్ బాబు కావచ్చు, విష్ణు అనుచరులు దాడి చేసినా కూడా తను మాత్రం ఆ ఇంటిని వదిలి వెళ్ళనని చెప్పేశాడట. సో మీడియా అంతా కూడా జల్పల్లి నివాసం బయట ఉన్నప్పుడు కూడా మనోజ్ గేటు బద్దలు కొట్టుకొని ఆ ఇంట్లోకి వెళ్ళాడని ప్రయత్ వెళ్ళడానికి ప్రయత్నించాడు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మనోజ్ ఆ ఇంటి నుంచి బయటకు రావట్లేదు. తన భార్య పిల్లలతో అక్కడే నివాసం ఉంటున్నాడు. ఇక మంచు విష్ణు అమెరికా నుంచి వచ్చిన తర్వాత కొన్ని రోజుల పాటు మనోజ్ మోహన్ బాబుతో అక్కడే ఉన్నాడు. కానీ ఆ కొన్ని రోజుల పాటు అసలు ఆ ఇంట్లో ఏం జరిగిందో కూడా ఎవరికి కూడా తెలియదు. మొత్తానికి మంచు మనోజ్ ఆ ఇంటిని వదిలి వెళ్ళడం లేదనే ఉద్దేశంతో మోహన్ బాబే తన మకాంను తిరుపతికి మార్చారన్నట్టుగా తెలుస్తుంది అనేది వార్త యొక్క ఉద్దేశం. అయితే గత నెలలో జల్పల్లి నివాసంలో మంచు ఫ్యామిలీ మధ్య వివాదం చెలరేగిన తర్వాత కొన్నాళ్ల పాటు దీని గురించి అనేక వార్తలు అయితే వచ్చాయి. మధ్యలో గొడవలు కాస్త కుదురుపడ్డట్టే కనిపించింది. కానీ తాజాగా సంక్రాంతి వేడుకల కోసం తన యూనివర్సిటీకి వెళ్లారు మోహన్ బాబు. అదే సమయంలో మనోజ్ కూడా అక్కడికి రావడంతో మరోసారి ఇద్దరి మధ్య జలరే గొడవ చెలరేగింది. ఇప్పుడు ఏకంగా ఇప్పుడు ఏకంగా మంచు మనోజ్ను ఇంటి నుంచి ఖాళీ చేయాలంటూ కోర్టును ఆశ్రయించి అందరికీ షాక్ ఇచ్చారు మోహన్ బాబు. మనందరికీ కూడా తెలిసిందే. సో అప్పుడు ఇష్యూ ఏదైతే జరిగిందో తండ్రి కొడుకుల మధ్య, అప్పుడు మంచు విష్ణు అనుకుంటా యుఎస్లోనే ఇక్కడ ఉన్నాడు, ఏదో కన్నప్ప ఏదో Cinema చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ టైంలో ఏ స్థాయిలో యుద్ధం జరిగిందో మనందరూ కూడా తెలుసు. మంచు మనోజ్ని కొట్టారని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళినాడు. ఆ తర్వాత ఇదే దానికి సంబంధించి మంచు మనోజ్ తన ఫ్యామిలీ ఎవరైతే తన ఇంట్లో చిన్న బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో ఉన్నారని చెప్పేసి తలుపులు బద్ద బద్దలు కొట్టుకుంటూ లోనికి వెళ్ళే ప్రయత్నం చేయగా అప్పుడు మోహన్ బాబు సడన్గా వచ్చి మైక్ తీసుకుని టీవీ నైన్ ప్రతినిధిని కొట్టినాడు. సో ఆ తర్వాత జరిగినటువంటి రచ్చ మన అందరికీ కూడా తెలిసిందే. అందరూ కూల్ అయిపోయినారు, కామ్ అయిపోయినారు అనుకున్నాం. సో ఇలాంటి టైంలోనే ఇంత ఇష్యూ జరుగుతున్నప్పుడే అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం, ఈ అల్లు అర్జున్ని అరెస్ట్ చేయకపోతే కనుక ఈ మంచు ఫ్యామిలీ రచ్చ అనేది ఆ రోజే నెక్స్ట్ లెవెల్కి రీచ్ అయ్యాలి. ఎందుకంటే ఏకంగా ఒక్కసారిగా అరెస్ట్ చేస్తారని చెప్పేసి, అదేవిధంగా మంచు మోహన్ బాబు గారిని కూడా ఏదైతే ఆయన దగ్గర ఉన్నటువంటి వెపన్స్ని సరెండర్ సరెండర్ చేయకపోతే అరెస్ట్ చేస్తారన్నట్లు, అదేవిధంగా టీవీ నైన్ ప్రతినిధిపై కొట్టడం కారణంగా ఏదో చేస్తారన్నట్లు, సో ఇవన్నీ వార్తలు వచ్చిన నేపథ్యంలో కొంత సైలెంట్ అయితే అయిపోయినారన్నమాట. కానీ ఇటీవల కాలంలో వీళ్ళ అన్నదమ్ముల మధ్య ఒక ట్విట్టర్ వార్ అయితే భయంకరంగా అయితే సాగుతుంది. సో ఆ ట్విట్టర్ వార్ ఏ రేంజ్కి వెళ్ళిందంటే ఒకరి మీద ఒకళ్ళు ట్వీట్ల వర్షం అయితే కురిపించుకుంటున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక విషయం అయితే చెప్పాలి, మంచు విష్ణు వచ్చేసి నన్నైతే బ్లాక్ చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఆయన ట్విట్టర్లో ట్వీట్లు చూద్దామంటే అదొక ఇబ్బందికరంగా మారింది. కాబట్టి మంచు మనోజ్ సంబంధించి ట్వీట్లు అయితే వేసినాడు అనమాట. సో ఆ ట్వీట్లు కూడా మామూలుగా లేవు, ఇష్టం వచ్చినట్టుగా. ఏదంటే మంచు విష్ణు మొన్న రీసెంట్గా ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. అదేమంటే ఏదో వాళ్ళ తమ్ముడిని ఉద్దేశించి ట్వీట్ చేశాడు అన్నట్టుగా దాని ఆ ట్వీట్ యొక్క ఉద్దేశం. అయితే దానికి సంబంధించి కుక్కలు సింహాలు అంటూ రకరకాలుగా మాట్లాడిన నేపథ్యంలో దానికి సంబంధించి మనోజ్ అయితే గట్టిగా ఇచ్చి పడేసినాడు అనమాట. ఇంకా ఆ తర్వాత వాళ్ళ నాన్నకి సంబంధించినటువంటి డైలాగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా పెట్టి మనోజ్ చేసడం జరిగిందనమాట. ఇలా ఇంట్లో ఇష్యూ అనేది రోజు రోజుకి చాలా పెద్దదవుతున్నటువంటి పరిస్థితి, చాలా పెద్దదవుతుంది డే బై డే. వీళ్ళు సైలెంట్గా సార్ట్ అవుట్ చేసుకోకుండా రోడ్లు ఎక్కుతా పోతున్నటువంటి పరిస్థితి. ఇటీవల మంచు మనోజ్ వచ్చేసి తన ఎవరైతే నాయనమ్మ అదేవిధంగా వాళ్ళ తాతగారు ఎవరైతే ఉంటారో సో ఆయనకి సంబంధించినటువంటి సమాధుల్ని, ఇది మన సంక్రాంతి సందర్భంగా పెద్దల పండుగ అంటారంట, సో అక్కడికి అని చెప్పేసి వెళ్ళే నేపథ్యంలో కూడా ఆయన రానియకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా కొంచెం అయితే ఫ్యామిలీ ఇష్యూ అనేది కొంచెం గట్టిగానే బయటకు వచ్చింది. ఇప్పుడు మరోసారి ఇది డే బై డే పెరుగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇది రాజకీయ కోణాన్ని కూడా తీసుకుంటున్న పరిస్థితి. ఎప్పుడూ లేనిది లాస్ట్ గవర్నమెంట్లో వీళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం క్యాంపెయిన్ కూడా చేసినాడు. pawan kalyan గారిని ఓడించండి అని చెప్పేసి మోహన్ బాబు గారు భీమవరంకి వచ్చి గ్రంథి శ్రీనివాస్ కోసం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈయన ప్రచారం చేసినాడు. సో ఆల్ ఆఫ్ సడన్ ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో మొన్న వెంటనే వెనకాల బ్యానర్లో చూస్తే మన chandrababu నాయుడు గారి ఫోటో, అదేవిధంగా మంచు మోహన్ బాబు ఫోటో, అదేవిధంగా మంచు విష్ణు వెళ్ళి nara lokesh గారిని కలవడం జరిగింది. అదేవిధంగా మరి మంచు మనోజ్ గారు కూడా nara lokesh గారిని కలవడం జరిగింది. మొన్నటిదాకా తెలంగాణలో జరిగినటువంటి వీళ్ళ యుద్ధాలన్నీ కూడా ఇప్పుడు ఆంధ్రాలోకి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి. సో ఈ రోజుకి ఒక కొత్త పుంతనైతే తొక్కుతున్నాయి, చూడాలి ఎట్టి టర్న్ అవబోతుంది. మొత్తానికైతే ఇంతకాలం వీళ్ళకు ఉన్నటువంటి పెద్దరికం కావచ్చు, ఏదైనా అంటారు అదే కొంపలో కుంపటైతే కనుక ఎంత పెద్దరికమైనా రోడ్డు పడాల్సిందే. ఈ రోజున స్పష్టంగా ఇది క్లియర్గా కనిపిస్తుంది. అన్నదమ్ముల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం, తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఈ రోజున ఆ కుటుంబానికి సంబంధించి ఇంతకాలం పేర్చుకున్నటువంటి ప్రతిష్ట మొత్తాన్ని కూడా, ఏంటి ఇటుక ఇటుక పేర్చుకున్నటువంటి ప్రతిష్ట మొత్తాన్ని కూడా ఒక్కసారిగా కూల్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక ఇది డే బై డే పెరిగేదే తప్ప తగ్గేది కాదు. దీన్ని తగ్గించాలంటే కూర్చొని మాట్లాడుకుంటేనే అయింది, అంతే తప్ప రోడ్డు ఎక్కినా లేకపోతే ట్విట్టర్ ఎక్కినా అది నలుగురు నోళ్ళలో నానడం, ట్విట్టర్లో ట్వీట్లు చేసుకోవడం, దానికి కౌంటర్లు ఇచ్చుకోవడానికి తప్ప, అంటే ఇంకా అవాస్పాలవడం తప్ప అంతకుమించి జరిగేదైతే ఏం లేదు.